ఏడు సార్లు శాసనసభ్యుడిగా, ఒకసారి ఎంపీగా, పదమూడేళ్ళు మంత్రిగా, ఇంకా చాలా రికార్డు ఉన్న అయ్యన్న పాత్రుడు ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్గా ఏకగ్రీవంగా ఎన్నికవటం. ఏకగ్రీవం అంటే వైసీపీ వాళ్ళు లేరు కాబట్టి ఉన్న మూడు పార్టీలు ఏకగ్రీవంగా పాలక కూటమి ఎన్నుకున్నది. ఆయన అందరూ అభినందించారు. అయ్యన్న పాత్రుడు తెలుగుదేశం కోసం గట్టిగా నిలబడ్డారు. ఈరోజు ఆయన సెంటిమెంటల్గా నా మీద చనిపోయాక కూడా జెండా కప్పాలి ఇట్లాంటివి మాట్లాడారు. అయ్యన్న పాత్రుడు ఈ కాలంలో అనేక కేసులు ఎదుర్కోవటము, అనేక సందర్భాల్లో ఆయన తీవ్రమైన భాషలో భాషలు, అనేక సార్లు దూషణలు ఆడడం, ఇదంతా కూడా తెలిసిన విషయమే. బహుశా గట్టిగా నిలబడ్డారనేది కూడా ఆయనకు ఒకటి. ఆ వయసులో పవన్ కళ్యాణ్ జనసేన అధ్యక్షుడు, ఉప ముఖ్యమంత్రి, ఆయన ఈరోజు అయ్యన్న పాత్రుడిని అభినందిస్తూ చేసినటువంటి ప్రసంగంలో ఒక చిన్న చమక్ విసిరారు. నిజానికి అది చమక్ కాదు, ఝలక్ అని చెప్పాలి మనం. అదేది ఒక విధంగా అందరికీ, కేవలం ఆయనకు ఒక్కరికే కాదు. ఏమనంటే అయ్యన్న పాత్రుడు ఇలా ఉన్నారు, ఇంత అనుభవజ్ఞుడు, ఆయన రావటం ఇది ఎంత సంతోషం, గట్టిగా నిలబడ్డారు ఇవన్నీ చెప్తూ, కాకపోతే ఇక మీదట మీకు తిట్టే అవకాశం ఉండదు, అదొకటే నాకు బాధగా ఉంది అని అన్నారు. దీంట్లో ఒక సుత్తిమెత్తని హెచ్చరికనండి, లేకపోతే విమర్శ అనండి, ముందస్తుగా గుర్తు చేయటం ఉంది. అదే సమయంలో అలాంటివి వద్దు అని, మీరు మీరు మా తిట్లు లేకపోవటమే కాదు, ఇంకెవరు కూడా తిట్టకుండా చూడండి అని కూడా ఆయన చెప్పారు. నిజంగా సలహా పాటిస్తే సభ మెరుగ్గా ఉంటుంది. లోకేష్ కూడా మాట్లాడినట్టున్నారు. ఆయనేమో ఆవేశం కొంచెం ఎక్కువైనా తర్వాత మళ్ళీ ఆయన అన్ని అర్థం చేసుకుంటారు, ఇలా ఈ పద్ధతిలో చెప్పారు. సీనియర్ మోస్ట్ సభ్యుడి గురించి ఇంకా రెండో అభిప్రాయం ఎవరేమి వెలిబుచ్చుతారు. సరే, వైసీపీ రఘురామకృష్ణరాజు కూడా తన పద్ధతిలో ఏదో చమత్కారంగా ఆయన కూడా మాట్లాడారు. ఇంకా ఉన్నాయి అన్నీ నేను వినలేదు, కానీ నిజానికి ఏదో వేరే ఎంగేజ్డ్గా ఉండటం వల్ల ఉదయం నుంచి పూర్తిగా కూడా నేనేమి మాట్లాడలేదు. ఆ తర్వాత అయ్యన్న పాత్రుడు ఇచ్చిన సమాధానం కూడా బాగుంది. అంటే ఆయన ముఖ్యంగా సభలో ఉన్న సభ్యులు వాళ్ళ అర్హతలు, వాళ్ళ నేపథ్యాలు, యువత ఎక్కువగా ఉండటము, కొత్త వాళ్ళు ఎక్కువగా ఉండటం, నాకు కూడా ఆశ్చర్యం కలిగింది. ఎనభై ఎనిమిది మంది మొదటిసారి శాసనసభ్యులు ఉన్నారని. చంద్రబాబు నాయుడు కూడా తొమ్మిది మంది కొత్త వాళ్లకు మొదటిసారి వాళ్ళకు అవకాశం ఇచ్చారని, ఇలాంటి విషయాలు కూడా ఆయన చెప్పారు. మనం అంటే ఆయన మొత్తానికి సమస్యల మీద మాట్లాడాలి, నేర్చుకోండి, నేర్చుకుందాం అని ఎప్పటి నుంచో ఉన్నవన్నీ చెప్పారు. చంద్రబాబు నాయుడు కూడా ప్రకాశం పంతులు, పుచ్చలపల్లి సుందరయ్య, తెన్నేటి విశ్వనాథం, నీలం సంజీవ్ రెడ్డి, ఇంకా వరుస పెట్టి చాలామంది యోధులు, గతంలో పనిచేసిన వాళ్ళు, పేరు తెచ్చిన వాళ్ళు, వీళ్ళందరి గురించి కూడా పేర్లు చదివారు. నిజంగా సభలో అలాంటి ఉత్తమ సాంప్రదాయాలు వస్తే మనం సంతోషించవచ్చు, ఆ దిశలో పనిచేయచ్చు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళకు దాదాపు అందరు వీళ్ళే కదా, ప్రతిపక్షం గుర్తింపు పొందిందేమీ లేదు. ఆ మాట అయ్యన్న పాత్రుడు కూడా అన్నారు నిజానికి ఎన్నిక కంటే ముందే. ఇంకొక విషయమేమో వైఎస్ఆర్ పార్టీ ఈ అయ్యన్న పాత్రుడు ఎంపికను వ్యతిరేకించినట్టు స్పష్టమైంది. ముందే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీ సమావేశంలో ఈయనను ఎంపిక చేస్తున్నారు, అది ఎలా ఉంటుందో అని. ఇంకోటేమో పదకొండు మంది మేము ఉన్నాము, మనకేమి ఛాన్స్ రాదేమో, మన మాట అక్కడ ఎలాగో అక్కడికి వెళ్ళి చేసేది లేదు అని ముందుగానే మాట్లాడటం మరి అది కొంచెం ఆశ్చర్యం కలుగుతుంది. ఒక పార్టీకి ఎన్నైనా స్థానాలు రావచ్చు, కానీ ఎన్నికలైన వెంటనే అక్కడికి వెళ్ళి చేసేదేం లేదన్న పద్ధతిలో మాట్లాడటం, రెండోది వచ్చేసారి మేమే వస్తామని చెప్పడం, ఈ రెండు కూడా కొంచెం అతిశయోక్తులు. చాలా సమయం ఉంది, ఇంకా కొత్త ప్రభుత్వం నిలబడాలి, వాళ్ళు I mean వాళ్ళు పని ప్రారంభించాలి, ఇదంతా దీనికి సమయం పడుతుంది కదా. ఆ విధమైన సహనము సంయమనం కూడా ఉండాలి. రెండోది ప్రజల తీర్పును గౌరవించేటటువంటి ప్రజాస్వామ్య స్ఫూర్తి కూడా ఉండాలి. రాజకీయంగా విమర్శలు, వ్యతిరేకతలు, పోరాటాలు, ఉద్యమాలు అవి ఉండొచ్చు, కానీ అసలు ఆదిలోనే మొదట దీనిలాగా మొదటే ఇక్కడ ఉండదేమో అని యువతలి వాళ్ళు ప్రకటించడం, అవతలి వాళ్ళు ఏదైనా దూకుడుగా మాట్లాడారంటే అదొక తీరు. అదే అదే ఇక్కడ చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది.